Hello friends, Chinni's Kitchenలోకి స్వాగతం సుస్వాగతం. అందరికీ నమస్తే. అలాగే సంక్రాంతి శుభాకాంక్షలండి ప్రతి ఒక్కరికి, మీ కుటుంబ సభ్యులకి పేరు పేరున కూడా మన Chinni's Kitchen ఛానల్ తరపున. మరి సంక్రాంతి అంటే ప్రతి తెలుగు వారింట్లో కూడా గుర్తుకొచ్చేవి ఏంటంటే అరిసెలండి. మరి ఈ అరిసెలు ఎంత కొత్తగా తయారు చేసుకునే వాళ్ళైనా సరే, అమ్మ బాబోయ్ అరిసెలా అనుకునే వాళ్ళకైనా సరే perfect గా ఏ మాత్రం ఫెయిల్ కాకుండా ఎలా తయారు చేసుకోవాలో స్టెప్ బై స్టెప్ నేను ఈ వీడియోలో మీకు క్లియర్గా చూపిస్తానండి. చాలా simple గా ఏ మాత్రం మీకు ఫెయిల్ కాకుండా, పిండి ఆయిల్ వేస్ట్ కాకుండా మీరు perfect గా చేసేస్తారు ఈ అరిసెల్ని. ఇప్పుడు నేను మీకు ఈ అరిసెలు లోపల ఎంత సాఫ్ట్గా ఉన్నాయో కూడా నేను మీకు చూపిస్తానండి. ముందైతే నేను ఒక రెండు ఇలాగ దేవుడికి తీసేస్తానండి. ఎందుకంటే ఏదైనా ఇలాగ స్పెషల్ చేసినప్పుడైతే నేను ఏ ఫుడ్ అయినా సరే తీసి దేవుడి పేరు మీద పక్కన పెట్టి నేను ఎవరో ఒకరికి ఇచ్చేస్తానండి. ఇప్పుడు చూడండి, ఈ అరిసెలు అనేవి ఎంత సాఫ్ట్గా ఎంత perfect గా వచ్చాయో నేను చూపిస్తున్నాను. ఇక్కడ లోపల పిండి కూడా చూడండి. చూడండి, ఇంకొకటి కూడా చూపిస్తున్నాను. లోపల కూడా perfect గా ఉడికి ఎంత చక్కగా లోపల సాఫ్ట్గా పైన కాస్త క్రంచీగా ఈ విధంగా ఉంటే మీ అరిసెలు అనేవి చాలా బాగుంటాయండి. మరీ పిండి పిండిగా రాలిపోతున్నా కూడా బాగుండవండి. అందుకోసం ఈ విధంగా అరిసెల్ని ఎలా చేసుకోవాలో నేను స్టెప్ బై స్టెప్ ఈ వీడియోలో చూపిస్తానండి. మరి తప్పకుండా కూడా మీరందరూ చూసి నచ్చిన వాళ్ళు తప్పకుండా ట్రై చేయండి. మరి ఇప్పుడు వీటిని ఈ విధంగా ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. చూడండి, నేను ఇక్కడ ఈ అరిసెల పిండి కోసం 1 కేజీ రేషన్ బియ్యాన్ని తీసుకున్నాను. మీకు కనుక ఒకవేళ రేషన్ బియ్యం అవైలబుల్గా లేకపోతే పాత బియ్యాన్ని అయినా సరే తీసుకోవచ్చు. కాకపోతే పాత బియ్యాన్ని ఒక రోజు నుంచి 2 రోజుల వరకు నానపెట్టుకోవాలండి. మధ్య మధ్యలో నీళ్ళని మార్చుకుంటూ ఉండాలి. ఎందుకంటే అవే నీళ్ళని పెట్టుకున్నట్లయితే మీ బియ్యం అనేవి వాసన వచ్చేస్తాయి. ఒకవేళ ఇలా రేషన్ బియ్యాన్ని తీసుకున్నట్లయితే ఒక రోజు నానపెట్టుకుంటే సరిపోతుంది. నియర్లీ 12 to 15 hours వరకు అయినా సరే బియ్యాన్ని నానపెట్టుకోవాలి. ఎంత బాగా నానితే మీ అరిసెలు అనేవి అంత సాఫ్ట్గా వస్తాయి అన్నమాట. ఇక్కడ ప్రతి టిప్ కూడా చాలా ఇంపార్టెంట్ అండి. ఈ విధంగా మీరు ఈ టిప్స్ని కంపల్సరీగా ఫాలో అయితే ఏ మాత్రం ఫెయిల్ కాకుండా మొదటిసారి చేసేవాళ్ళైనా సరే perfect గా చేస్తారు. మరి ఇప్పుడు ఈ బియ్యాన్ని శుభ్రంగా కడుక్కుందాము. ఇంకొక పాయింట్ ఏంటంటే, ఇలాగ 1 కేజీ బియ్యాన్ని తీసుకున్నప్పుడు ఒక చిన్న టీ గ్లాస్ బియ్యాన్ని అయినా సరే కాస్త ఎక్స్ట్రాగా వేసుకోండి. దీనివల్ల ఏంటంటే ఒక్కొక్కసారి మనకు పాకంలో పిండి అనేది మిగిలినా పర్వాలేదు, కానీ ఒక్కొక్కసారి కొంచెం ఎక్కువ కూడా పడుతుందండి. అందుకోసం ఒక గుప్పెడు పిండి అనేది ఎక్కువగా ఉండేటట్టు మనం చూసుకోవాలి. ఇప్పుడు ఈ బియ్యాన్ని శుభ్రంగా కడుక్కుందాము.
ఇలా బియ్యాన్ని చాలా శుభ్రంగా కడుక్కోవాలి. ఎందుకంటే ఒకసారి రేషన్ బియ్యంలో వాసన అనేది ఉంటుంది. వాసన లేకుండా చాలా శుభ్రంగా కడుక్కోవాలి. ఇప్పుడు తగినన్ని నీళ్ళని పోసుకోవాలి. ఇలా పోసేసుకొని మూత పెట్టుకొని నియర్లీ 24 అవర్స్ వరకు, లేకపోతే అట్లీస్ట్ 15 గంటలైనా సరే నానపెట్టుకోవాలి. చూడండి, నేను ఈ బియ్యాన్ని అయితే ఒకరోజు మొత్తం నానపెట్టుకున్నాను. ఇప్పుడు ఈ నీళ్ళని తీసేసుకొని ఇంకొక ఫ్రెష్ నీళ్ళని వేసుకొని కడుక్కుంటాను. ఇలాగ ఫ్రెష్ నీళ్ళని పోసుకొని కడిగేసుకొని ఇప్పుడు ఇలాగా స్ట్రైనర్లోకి తీసేసుకుందాము. ఇలాగ స్ట్రైనర్లోకి తీసుకొని ఒక అరగంట పాటు ఇలానే పెట్టేసేయాలి, వాటర్ మొత్తం పోయే వరకు కూడా. ఇలాగా వాటర్ మొత్తం పోయిన తర్వాత ఒక కాటన్ క్లాత్ మీద వేసుకొని 15 నిమిషాల వరకు కూడా అలానే పెట్టుకొని తర్వాత మీరు ఈ బియ్యాన్ని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా అయినా సరే గ్రైండ్ చేసుకోవాలి. లేకపోతే మిల్లుకైనా సరే పిండిని తడి బియ్యం పడతారు కదండి, ఆ మిల్లుకి తీసుకెళ్ళి కూడా మీరు ఈ పిండిని మెత్తగా పట్టించుకోవాలి. చూడండి, ఇలాగా మనం పిండిని రెడీ చేసుకునేటప్పుడే బెల్లాన్ని కూడా ఈ విధంగా క్రష్ చేసి రెడీ చేసి పెట్టుకోవాలి. ఎందుకంటే మనం పిండిని తయారు చేసుకున్న తర్వాత వెయిట్ చేయకుండా వెంటనే పాకాన్ని పట్టేసుకొని పిండిని కలిపేసుకోవాలి. పిండి ఎప్పుడు కూడా తడి ఆరకుండా చూసుకొని పాకం పెట్టుకొని వెంటనే కలిపేసుకోవాలి. ఈ విధంగా తడి బియ్యంతో పిండిని ఇలాగా మెత్తగా పట్టించుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని ఒకసారి జల్లించేసుకుందాము. ఇలా జల్లించుకోవడం వల్ల ఈ విధంగా ఉన్న సన్న రవ్వ కూడా మీకు వచ్చేస్తుంది అనమాట. చక్కగా మీరు తీసేసుకోవచ్చు. అందుకోసం కంపల్సరీగా కూడా పిండిని జల్లించుకోవాలి. జల్లించుకున్న పిండిని ఈ విధంగా ఒత్తి పెట్టుకోవాలి. ఏ మాత్రం పొడి పారకుండా పెట్టుకోవాలి. ఇప్పుడు వెంటనే మనం పాకాన్ని పట్టేసుకుందాము. చూడండి, పాకం కోసం నేను ఇక్కడ 3/4 కేజీ బెల్లాన్ని తీసుకుంటున్నాను. 1 కేజీ బియ్యానికి బెల్లం కూడా అరిసెల బెల్లం అని దొరుకుతుంది, ఆ బెల్లాన్ని తీసుకోవాలండి. మంచి బెల్లం కాస్త సెలెక్టెడ్గా చూసి తీసుకోవాలి అరిసెల కోసం. ఇప్పుడు ఈ బెల్లాన్ని ముందు మనం కరిగించుకుందాము. ఫ్లేమ్ ఆన్ చేసి పెట్టుకుందాము. ఇందులో మరీ ఎక్కువగా కాకుండా ఒక పావు గ్లాస్ వరకు నీళ్ళని పోసుకోవాలి. ముందుగా మనం బెల్లాన్ని కరగనిద్దాము. చూడండి, ఈ విధంగా కరిగిపోయిన బెల్లం లిక్విడ్ని పాకం పట్టుకునే పెద్ద గిన్నెలోకి ఫిల్టర్ చేసుకుందాము. బెల్లంలో ఏదన్నా డస్ట్ ఉన్నా కూడా క్లియర్ అయిపోతుంది. ఈ విధంగా మొత్తం ఫిల్టర్ చేసేసుకోవాలి. చూసారు కదా ఎంత డస్ట్ అనేది వచ్చేసిందో. ఇప్పుడు దీన్ని ఇలానే బాయిల్ అవ్వనివ్వాలి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని పాకం వచ్చే వరకు కూడా. ఇందులో మంచి ఫ్లేవర్ కోసం యాలకుల పొడి. ఇలా పాకం కాస్త ముదురుతున్నప్పుడు జాగ్రత్తగా చెక్ చేసుకోవాలి ఇక్కడ నుంచి. ఎందుకంటే మనకి పాకం అనేది మరీ ముదురుగా కూడా ఉండకూడదు, అలా అని చెప్పి లేతగా ఉండకూడదు, perfect గా ఉండాలి. ఈ అరిసెలకి పాకం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. పాకం అనేది perfect గా ఉంటే మీ అరిసెలు కూడా చాలా perfect గా వస్తాయి, ఏ మాత్రం విరిగిపోకుండా, అలాగే సాఫ్ట్గా కూడా ఉంటాయి అన్నమాట. మీకు పాకం అనేది మరీ ముదురుగా ఉన్నట్టయితే మీ అరిసెలు కూడా హార్డ్గా అయిపోతాయి. మరి లేతగా ఉన్నట్లయితే మీరు ఆయిల్లో వేసిన వెంటనే విరిగిపోతూ ఉంటాయి పొంగకుండా. ఇలా వాటర్ని తీసుకొని కాస్త ఈ పాకాన్ని తీసుకొని ఇలాగ వేసుకొని చెక్ చేసుకోవాలి.
చూస్తున్నారు కదా, ఇలాగా సాఫ్ట్ బాల్ అనేది మనకి అవుతుంది. ఈ విధంగా సాఫ్ట్ బాల్ అనేది అవుతుంది కాబట్టి ఇంకొక 2 మినిట్స్ మనం దీన్ని కుక్ చేసుకుందాము. అప్పుడు ఇంకా perfect గా వచ్చేస్తుంది. ఇంకొక టిప్ కూడా చెప్తున్నాను చూడండి. మీకు ఇక్కడ ఇలాగా సాఫ్ట్ బాల్ తయారైనా కూడా మనం ఇలా మళ్ళీ ఇక్కడ వాటర్లో పెట్టుకుంటే ఇలాగ మెల్ట్ అయిపోకుండా ఉండాలి. ఇక్కడ చూడండి, కానీ మెల్ట్ అయిపోతుంది కాబట్టి ఇంకా మన పాకం అనేది రెడీ కాలేదన్నమాట. అందుకోసమే ఇంకా 2-3 మినిట్స్ దీన్ని కుక్ చేసుకోవాలి. ఇప్పుడు 2-3 నిమిషాల తర్వాత ఇంకొకసారి చూపిస్తున్నాను. ఇది చక్కగా ఇప్పుడు ఒక స్టేబుల్గా మనకు ఒక షేప్ అనేది వచ్చేస్తుంది. చూడండి, చాలా స్టిక్కీ స్టిక్కీగా కూడా ఉంది. ఒక సాఫ్ట్ బాల్ అనేది అవుతుంది. చూడండి, ఇలా పెట్టుకుంటే ఆగుతుంది కూడా చూడండి, మనకి మెల్ట్ అయిపోకుండా. ఈ విధంగా ఉంటే మనకి పాకం సరిపోతుంది. మరి ఇంతకంటే ముదురు పాకం అనేది మనం తయారు చేసుకోకూడదండి. ఇక్కడ మనకి పాకం అనేది perfect గా రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఇందులో నేను కొన్ని నువ్వుల్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇలాగా నువ్వులు ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు. మేము నువ్వులు ఇష్టపడతాం కాబట్టి నేను డైరెక్ట్ ఇందులోనే వేసేస్తున్నాను. లేకపోతే కొన్ని సెపరేట్గా చేసుకోవాలనుకునే వాళ్ళు అరిసెల్ని ఒత్తుకునేటప్పుడు మీరు వేరేగా నువ్వుల్ని అద్దుకొని అరిసెల్లాగా తయారు చేసుకోవచ్చు. ఇందులోనే 2 టీ స్పూన్ల ఫ్రెష్ నెయ్యిని కూడా వేసుకుందాము. ఈ నెయ్యితో కూడా ఒకసారి మిక్స్ చేసేసుకొని ఇప్పుడు మనం ఫ్లేమ్ని ఆఫ్ చేసేసుకుందాము. చూడండి, ఇప్పుడు ఈ పాకంలో మనం జల్లించి పెట్టుకున్న ఈ తడి బియ్యపిండిని తొందర తొందరగా వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడే వేసుకొని మిక్స్ చేసుకోవాలండి. ఇలాగా తొందర తొందరగా మిక్స్ చేసేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా తొందర తొందరగా వేసుకొని మిక్స్ చేసేసుకోండి. ఎందుకంటే పాకం చల్లారితే తొందరగా ఈ విధంగా కలవదండి. ఇలానే మొత్తం పిండిని వేసుకొని మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ పిండి మొత్తం కూడా నేను వేసుకొని వెంట వెంటనే చూడండి మిక్స్ చేసేసాను. perfect గా కలిసిపోయింది. ఇక్కడ కన్సిస్టెన్సీని కూడా చూడండి. చూడండి, నేను ఈ పిండి మొత్తం వేసుకున్న తర్వాత కూడా నాకు చూడండి ఈ కాస్త పిండి అనేది ఈ విధంగా మిగిలింది. మనం చూసుకొని వేసుకోవాలి. మనం ఏంటంటే ఒక చిన్న గ్లాస్ బియ్యం కూడా ఎక్కువ వేసుకున్నాం కాబట్టి ఈ విధంగా కాస్త ఎక్కువ మిగిలేటట్టే ఉంచుకోవాలండి. ఒక్కొక్కసారి మనకి పాకంలో ఒక్కొక్కసారి పిండి అనేది కొంచెం ఎక్కువ పడుతుంది, అందుకోసం ఇలా మిగిలేటట్టు చేసుకోవచ్చు. ఆ పిండిని మనం దోసల పిండిలో మిక్స్ చేసేసుకోవచ్చు అండి, ఏం వేస్ట్ చేసుకోకుండా. చూడండి, ఇక్కడైతే ఈ కన్సిస్టెన్సీలో perfect గా ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా.
మనం అరిసెలు వేసుకోవడానికి ఎంత perfect గా ఉందో ఈ విధంగా చూసుకొని మనం మిక్స్ చేసుకోవాలి. ఇలాగా మిక్స్ చేసేసుకొని పిండి మీద కాస్త నెయ్యిని వేసుకొని ఈ విధంగా స్ప్రెడ్ చేసేసుకొని ఇది ఏమాత్రం పైన లేయర్ కూడా పొడి బారకుండా ఉండేటట్టు ఈ విధంగా పెట్టేసుకొని కవర్ చేసుకొని ఒక 5 to 10 minutes పక్కన పెట్టేసుకోవాలి. ఈ లోపల మనం కడాయిలో ఆయిల్ని వేసుకొని పెట్టుకోవచ్చండి. లో ఫ్లేమ్లో ఆయిల్ కూడా హీట్ అవుతూ ఉంటుంది. అంతలోకి ఈ పిండి కూడా చక్కగా సెట్ అయిపోతూ ఉంటుంది. చూడండి, 10 నిమిషాల తర్వాత ఇప్పుడు అరిసెల్ని చేసుకోవడానికి మొత్తం పిండి కాకుండా ఇలా కొంచెం పిండిని తీసుకుని ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలి. మళ్ళీ దీన్ని ఇలాగే కవర్ చేసి పెట్టుకోవాలి. ఇలాగ ఆయిల్ని తీసుకొని చేతుల్ని బాగా ఇలాగ ఆయిల్తో గ్రీస్ చేసేసుకొని మీకు కావాల్సిన సైజులో అరిసెల్ని చేసుకోవాలి. ఇలాగ పిండిని ఉండల్లాగా చేసి పెట్టుకోవాలి. కొంచెం అయితే ఒకళ్ళే చేసుకోవచ్చండి. కాస్త ఎక్కువ ఉన్నప్పుడు ఒకళ్ళు ఒత్తుతూ ఉంటే ఒకళ్ళు కాల్చుకుంటే మీకు ఈజీగా ఉంటుంది. పిండిని మిక్స్ చేసేటప్పుడైనా సరే ఎక్కువ ఉన్నప్పుడు ఇంకొకళ్ళ సాయం తీసుకొని చేస్తూ ఉంటే మీకు తొందర తొందరగా పిండి కూడా చక్కగా మిక్స్ చేసేసుకోవచ్చు, ఏమాత్రం లంప్స్ లేకుండా. ఇప్పుడు దీన్ని ఒత్తుకోవడం కోసం ఇలాగా ఒక ప్లాస్టిక్ షీట్స్ కానివ్వండి, లేకపోతే ఆయిల్ కవర్స్నైనా సరే తీసుకొని మళ్ళీ దీన్ని ఇలాగా కాస్త ఆయిల్తో గ్రీస్ చేసుకోవాలి. గ్రీస్ చేసుకొని ఈ చలిమిడి ముద్దను తీసుకొని మరీ మందంగా కాకుండా మరీ పల్చగా కాకుండా కాస్త మీడియం మందంగా ఉండేటట్టు ఈ విధంగా ఒత్తుకోవాలి. చూస్తున్నారు కదా, ఇంత చక్కగా రౌండ్గా మనం అరిసెని ఒత్తుకోవాలి. ఇప్పుడు చూడండి, నేను నూనెను పెట్టాను, హీట్ అవుతా ఉంది. హీట్ అయిందో లేదో ఒకసారి కాస్త పిండిని వేసి చెక్ చేసుకుందాము. ఆయిల్ కూడా కరెక్ట్ హీట్లో ఉండేటట్టు చూసుకోవాలి. చూస్తున్నారు కదా, ఆయిల్ చక్కగా హీట్ అయింది. ఇప్పుడు మనం దీన్ని తీసేసుకొని మనం ఒత్తుకున్న అరిసెను వేసుకొని కాల్చుకుందాము. వేసుకొని అది పైకి వచ్చే వరకు కూడా మనం దీన్ని కదల్చకుండా ఇదే విధంగా దీన్ని ఆయిల్లో కాల్చుకోవాలి. అదే పొంగుతూ చక్కగా మీకు పైకి వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా ఎంత చక్కగా పొంగుతుందో. ఈ విధంగా పొంగి పైకి వచ్చిన తర్వాత మీరు దీన్ని ఫ్లిప్ చేసుకోవాలి. చూసారా మన అరిసెలు ఎంత చక్కగా పొంగాయో. ఇప్పుడు ఇలాగా ఈవెన్గా కాలిన తర్వాత దీన్ని ఇలాగా గరిటెలోకి తీసుకొని ఎక్సెస్ ఆయిల్ని మనం ఇలాగా ప్రెస్ చేసేసుకోవాలి.
చూస్తున్నారు కదా, నేను ఇలాగా ఎక్స్ట్రా ఆయిల్ని తీసేసాను. తీసి మనం ప్లేట్లోకి పెట్టుకోవాలి. ఇలాగ పెద్ద కావాలంటే పెద్దవి, చిన్న కావాలంటే చిన్న, మీ ఇష్టం వచ్చిన సైజులో చేసుకోవచ్చు. అన్నీ కూడా ఇలాగ ఈవెన్గా మంచి గోల్డెన్ కలర్లో ఫ్రై చేసుకోవాలి. మరీ ముదురు రంగు కాకుండా. ఆయిల్ కనుక మరీ మధ్యలో హీట్ ఎక్కుతా ఉన్నట్లయితే ఫ్లేమ్ని కాస్త తగ్గించుకోవాలి. దీన్ని మళ్ళీ ఇలాగా ఫ్లిప్ చేసుకొని చక్కగా మనం కాల్చుకుందాము. చూడు ఎంత బాగా పొంగుతున్నాయో, అంటే మీరు పాకం అనేది perfect గా పట్టుకున్నట్టు. నేను చూపించిన ప్రతి టిప్ కూడా మీరు చూసి ఇదే మాదిరిగా చేయండి. ఏ మాత్రం ఫెయిల్ కాకుండా మీరు చక్కగా అరిసెల్ని తయారు చేసేసుకోవచ్చండి. దీన్ని కూడా తీసేసుకొని మనం చక్కగా ఈ ఎక్స్ట్రా ఆయిల్ని ఈ విధంగా ప్రెస్ చేసేసుకుందాము. మీరు కొత్తగా చేసే వాళ్ళైనా లేకపోతే బిగినర్స్ అయినా సరే ఇంకొకళ్ళ హెల్ప్ తీసేసుకొని ఇలాగ ప్రెస్ చేసుకోవడానికి ఆయిల్ని, ఈ అరిసెల్ని ఒత్తుకోవడానికి హెల్ప్ తీసుకొని చక్కగా చేసేసుకోండి. జస్ట్ చిన్న చిన్న ట్రిక్స్, టిప్స్ ఫాలో చేసుకున్నారంటే ఎంతో అమోఘంగా ఉండి అరిసెల్ని మీరే తయారు చేసుకుంటారండి, స్వీట్ షాప్ నుంచి తెచ్చుకునే పని లేకుండానే. దీన్ని కూడా ఇలానే మనం ప్లేట్లో పెట్టుకుందాము. మరి అన్ని అరిసెల్ని ఇలానే ఒత్తుకొని ఆయిల్లో వేసుకొని చక్కగా ఇదే మాదిరిగా మనం కాల్చుకొని ఎక్స్ట్రా ఆయిల్ని కూడా తీసేసుకొని మనం అన్ని అరిసెల్ని కూడా తయారు చేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, నేను మొత్తం కూడా ఇలాగా అరిసెల్ని తయారు చేసేసుకున్నాను. చూస్తున్నారు కదా ఎంత బాగా ఎంత perfect గా వచ్చాయో. మీరు కూడా ఇలాగా తప్పకుండా నేను చూపించిన కొలతలతో ఇలాగ టిప్స్ అండ్ ట్రిక్స్తో ట్రై చేయండి. మీకు కూడా ఏ మాత్రం ఫెయిల్ కాకుండా చాలా చాలా perfect గా ఉంటాయండి. ఇవి ఉండే కొద్దీ కూడా రోజు రోజుకి చాలా రుచిగా ఉంటాయి అన్నమాట. మరి మీరు కూడా ఈ సంక్రాంతికి ఇలాగ simple గా ఈ అరిసెల్ని ట్రై చేయండి. మరి మీరు ట్రై చేసి మీకు కనుక నచ్చినట్లయితే మీరు మన వీడియోని లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. మీ విలువైన సూచనలను, సలహాలను మన యూట్యూబ్ Chinni's Kitchen ఛానల్కి పోస్ట్ చేయండి. అలాగే మీరు మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thanks a lot for watching my dear friends.